దేవుని స్తోత్రం. మీ అందరికీ యేసు ప్రభు పేరట ప్రేమ వందనాలు చెల్లిస్తున్నాను. బాగున్నారండి? దేవుని కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి ఎడల దేవుని కృప మెండుగా మీ కుటుంబాలపై దేవుని కృప కుమ్మరింపబడునుగాక. మీ అందరికీ శుభవచనాలు చెప్పుచున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. శుభవందనములు చెప్పుచున్నాను. ఇప్పుడు మనం ఒక వాక్యం ధ్యానం చేసుకుందాము. న్యాయాధిపతుల గ్రంథంలో నుంచి 6వ అధ్యాయము 1 వచనం
ఇశ్రాయేలు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఏడేండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను.
చాలండి. చూడండి, దేవుని ప్రజలు వీళ్ళు, దేవుని ప్రజలు దేవుడి ఏర్పాటులో ఉన్నారు. దేవుని స్తోత్రం. ఒక్కోసారి మనం దేవుని పిల్లలమే, దేవుడి గురించి మనకు తెలుసు, ఆయన గుణగుణాలు మనకు తెలుసు, కానీ ఒక్కోసారి మనం తప్పిపోతూ ఉంటామండి. ఎందుకంటే మనం ఈ లోకంలో జీవిస్తున్నాం కాబట్టి ఒక్కోసారి మనకు తెలియకుండానే తప్పిపోతూ ఉంటాం. అలాగే ఈ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే, యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా 7 ఏండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను. అంటే శత్రువు చేతికి అప్పగింపాడు. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. క్రీస్తుని తెలుసుకొని కూడా మనం నిర్లక్ష్య భావంగా ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆ వ్యక్తిని శత్రువుకి ఏం చేస్తాడంటే అప్పచెప్తాడు దేవుడు. దేవుని స్తోత్రం. ఇక్కడ అదే జరిగింది. ఇశ్రాయేలు ప్రజలు యెహోవా దృష్టికి దోషులై ఉన్నారంట. దోషులై. దేవుని స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఏది చేసినా వాళ్ళు కలిసి రావట్లా. దేవుని ప్రజలే. దేవుని స్తోత్రం. మనం క్రీస్తుని తెలుసుకొని కూడా కలిసి రావట్లేదు, కలిసి రావట్లేదని చాలామంది అంటారు. ఎందుకనంటే మనం దేవునికి విధేయత, దేవుని స్తోత్రం చూపించట్లేదు కాబట్టి. దేవుని ఎదుట అవిధేయులా ఉండటం వల్ల మనం ఏంటంటే, మనకి ఏంటండి ప్రార్థనకి వెళ్ళినా సరే నాకేం కలిసి రావట్లేదు, కలిసి రావట్లేదు అంటారు. కాదు, దేవుని దగ్గర నువ్వు విధేయత చూపించినట్టయితే దేవుని స్తోత్రం, దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడు. దేవునికి విధేయత మనం చూపించాలి. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తున్నారంటే విధేయత చూపించట్లేదు. వాళ్ళు ఏమన్నారంటే దోషులై ఉన్నారంట. యెహోవా దృష్టికి దోషులై ఉన్నారంట. అందుకనే దేవుడు యెహోవా 7 ఏండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించాడంట. దేవుని స్తోత్రం. వీళ్ళు అంతేనా, వీళ్ళు ఏమంటున్నారంటే వీళ్ళు చేసిన అన్ని శత్రువులు ఏం చేస్తున్నారంటే స్వాధీనం చేసుకుంటున్నారు. అంతేకాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే 10వ వచనంలో, మీరు అమోరీయుల దేశమును నివసించుచున్నారు, వారి దేవతలకు భయపడకుడి అని మీతో చెప్పితిని కానీ మీరు నా మాట వినకపోతిరి. అంటే దేవునికి విధేయత చూపించకుండా దేవుని వారిష్టానుసారంగా జీవిస్తున్నారు. మీరు అమోరీయుల దేశమున నివసించుచున్నారు కాబట్టి వారి దేవతలకు నువ్వేం చేయొద్దు, భయపడకుడి అని మీతో చెప్పినా మీరేం చేయట్లేదు, వినటం లేదు. దేవుని స్తోత్రం. అంటే దేవుని మాటకి వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు, దేవుడు మాట వాళ్ళు వినటం లేదు. దేవుని స్తోత్రం. చాలా అక్కడ ఏం జరుగుతుందంటే దేవుని స్తోత్రం, వారికి బాగా ఆ బాధ వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. చూడండి, మనం చూడండి, బాధ బాగా భరించలేనప్పుడు దేవుడు గుర్తుకొస్తాడు. దేవుని స్తోత్రం. మనకు అన్నీ కలిగి ఉన్నాయి అనుకోండి, దేవుడు గుర్తుకు రాడు. ఇది నా అదృష్టం, లేకపోతే నా కష్టార్జితం, దేవుని స్తోత్రం, ఇది నా అదృష్టం, నా కష్టార్జితం, నా వల్ల, దేవుని స్తోత్రం అని మనం అనుకుంటాం. మనుషుల నైజం అది. దేవుని స్తోత్రం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, దేవునికి ఒక పద్ధతి ఉంది, ఒక క్రమం ఉంది. దేవుని స్తోత్రం. ఒక క్రమము, ఒక పద్ధతిలో మనం ఉండాలి. వీళ్ళు ఏం చేశారంటే ఆ బాధ, శత్రువు బాధ వాళ్ళు తట్టుకోలేనప్పుడు యెహోవాకు మొరపెట్టారంట. దేవుని స్తోత్రం. ఒకసారి ఆ బాధ, ఆ శత్రువు బాధ తట్టుకోలేనప్పుడు, ప్రభువా మా చెయ్యి నువ్వు విడిచిపెట్టేశావా, మమ్మల్ని విడిచిపెట్టేశావా తండ్రి, మా ప్రార్థన తండ్రి నువ్వు జ్ఞాపకం చేసుకో తండ్రి అని మనం ప్రార్థన చేసినట్టయితే, దేవా ఈ ఇశ్రాయేలు ప్రజల మొర వినిన దేవుడు మన మొర కూడా వింటాడు. ఆమేన్. మన మొర విని మన శత్రువులు, ఏ శత్రువు అయితే మనల్ని బాధిస్తుందో ఆ బాధలోంచి దేవుడు మనల్ని విడిపిస్తాడండి. కానీ మీరు ఒక్కటి చెయ్యాలి, ఆయన నామమందు ప్రార్థన చేయాలి. ప్రభువా, నేను ఈ టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను, లేకపోతే ఈ బాధ నేను తట్టుకోలేకపోతున్నాను తండ్రి, నేను ఈ శత్రువు బాధ నేను తట్టుకోలేకపోతున్నాను, నేను ఈ అనారోగ్యం తట్టుకోలేకపోతున్నాను, నేను ఈ బాధ తట్టుకోలేకపోతున్నాను అని మీరు దేవుని ఇశ్రాయేలు ప్రజలు మరలా దేవుని దగ్గరికి ఏం చేశారంటే యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన దిగి వచ్చాడండి. ఆమేన్. దేవుని స్తోత్రం. మన బాధలకు ఒకసారి మనం తట్టుకోలేము. దేవుని స్తోత్రం. చిన్న ప్రార్థన మీరు చేసినట్టయితే ఆయన దిగి వస్తాడు. ఆమేన్. ఎందుకంటే ఆయన కనికరం కలిగినటువంటి దేవుడు, ఆయన కనికర సంపన్నుడు. దేవుని స్తోత్రం. నేను చెప్పిన మాట మీరేం చేయట్లేదు, వినటం లేదు, అందుకనే నేను శత్రువు చేతికి ఏం చేస్తాను, నేను శత్రువు చేతికి అప్పచెప్పాను అంటున్నాడు. దేవుని స్తోత్రం. యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైన యోవాషువాకు కలిగిన ఒఫ్రాలోని మహస్తికి వృక్షము కింద కూర్చుని ఉండెను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులను మరుగై ఉండునట్లు గానుగ చాటున గోధుమలను దుళ్ళబెట్టుకొని చుండగా. చూడండి, కనికరం కలిగిన దేవుడు మరలా తన ప్రజలను దర్శిస్తున్నాడు. ఆమేన్. చూడండి, దేవుడు ఎంత జాలి కలిగినటువంటి దేవుడు. దేవుని స్తోత్రం. ఎందుకనంటే దేవునికి ఒక గుణం ఉంది. ఆయనకు మొరపెడితే, మనకు నిజముగా మొరపెడితే ఆయన సమీపముగా వస్తాడంట. అప్పుడు మనలో ఉన్నటువంటి అవిధేయతలు కానీ, మనలో ఉన్నటువంటి ఆ చెడు స్వభావం కానీ, మనలో మనకి ఆయనకి మనలో ఉన్నటువంటి అవిధేయతలు కానీ, లేకపోతే మనలో ఉన్నటువంటి ఏది అపవిత్రతే కానీ అవన్నీ మళ్ళీ ఆయన జ్ఞాపకం చేసుకోడు. ఎందుకనంటే నువ్వు మొరపెట్టినట్టయితే ఆయన సమీపముగా వచ్చి, దేవుని స్తోత్రం. ఎందుకనంటే దేవునికి మనకున్నటువంటి రిలేషన్ ఎలా ఉంటుందంటే తండ్రి బిడ్డలకు ఉన్నటువంటి రిలేషన్. దేవుని స్తోత్రం. ఎందుకనంటే దేవుడు అంటున్నాడు, నీవు నా సొత్తు అంటున్నాడు. దేవుని స్తోత్రం. ఇప్పుడు మన పిల్లలు ఎక్కడున్నప్పటికీ కూడా, ఆ తండ్రికి తల్లికి ఆ ధ్యాస ఆ పిల్లల మీదే ఉంటుంది. ఎందుకంటే అది రక్తబంధం. దేవుని స్తోత్రం. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆ తండ్రికిని ఆ బిడ్డలకు ఉన్నటువంటి రిలేషన్, ఎందుకనంటే నా కుమార్తె కానీ నా కుమారుడు కానీ దూరంగా ఎక్కడైనా ఉన్నా లేకపోతే దగ్గర ఉన్నా ఆ రిలేషన్ బట్టి దేవుని స్తోత్రం. దేవుడు ఎప్పుడు మనకి తోడుగానే ఉంటాడు, మనతోనే ఉంటాడు, మనతోనే ఉండాలని ఇష్టపడతాడు. దేవుని స్తోత్రం. అందుకని అంటే నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును పరిశుద్ధులై ఉండుడి. ఆయన అంటాడు, నేను నిన్ను వెలపెట్టి కొని ఉన్నాను, మీరు నా సొత్తు. దేవుని స్తోత్రం. ఎందుకనంటే మన బిడ్డలు ఎవరి బిడ్డలు వారికి సొత్తు అయి ఉన్నారు. దేవుని స్తోత్రం, స్తుతులు. అందుకనే మన పిల్లలు ఎక్కడున్నప్పుడు కూడా మన ధ్యాస మన శ్వాస వాళ్ళ మీదే ఉంటుంది, వాళ్ళ మీదే ధ్యాస ఉంటుంది. సేమ్ టైం దేవుడు ఎప్పుడు కూడా దేవునితో మనం ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. ఎందుకనంటే ఆయనకి మనం సొత్తు అయి ఉన్నాము. ఎందుకనంటే మనల్ని ఆయన విలువ పెట్టి కొని ఉన్నాడు. అంతేనా, అంత మాత్రమే కాకుండా ఆయన స్వారూప్యములో ప్రతి మానవాళిని చేశాడు. ఆమేన్.
అందుకనే ఎప్పుడు ఆయనతోనే ఉండాలన్నది ఆయన ఆశ. దేవుని స్తోత్రం, స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. ఇక్కడ ఏమంటున్నాడంటే మధ్యలో వీళ్ళు తప్పిపోయారు ఇశ్రాయేలు ప్రజలు. మరలా వాళ్ళు ఏం చేశారంటే ఆ బాధ తట్టుకోలేక దేవునికి మొరపెడుతున్నారు. యేసయ్యకి మొరపెట్టగానే ఆయన ఏం చేశాడంటే దిగి వచ్చాడు. అందులో ఇశ్రాయేల్లో ఒకరిని ఎన్నుకొని, ఆ గిద్యోను అనేటువంటి అతన్ని ఎన్నుకొని దేవుడు ఏం చేస్తున్నాడంటే, దేవుడు వచ్చి ఆ గిద్యోని ఏం చేస్తున్నాడు, దర్శిస్తున్నాడు. దేవుడు ఆయన ఏం చేస్తున్నాడంటే ఆ పంటని గానుగ చాటున ఏం చేస్తాడు, చాటుగా ఆ శత్రువులు కనపడకుండా గానుగ చాటున గోధుమలను దుళ్ళగొట్టు పెట్టుచుండగా, దేవుని స్తోత్రం, యెహోవా దూత అందరికి ప్రత్యక్షమై, దేవుని స్తోత్రం, యెహోవా దూత అందరికి కనబడి, పరాక్రమ గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు ఆయనతో అనగా. ఆహా, దేవుని స్తోత్రం. దేవుడు మనల్ని ఎడబాసే దేవుడు కాదండి. దేవుని స్తోత్రం. ఆయన అంటాడు, వాళ్ళు ప్రార్థన చేయంగానే మళ్ళీ యెహోవాకు ప్రార్థన చేయంగానే దేవుడు ఆయన్ని అక్కడ ఇశ్రాయేల్లో ఒక వ్యక్తిని ఎన్నుకొని దేవుడు వాళ్ళతో, ఈ గిద్యోనుతో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం. పరాక్రము గల బలాఢ్యుడా, పరాక్రము గల బలాఢ్యుడా, నువ్వు మామూలు వ్యక్తి కాదు నువ్వు. దేవుని స్తోత్రం. నువ్వు దేవుని ప్రజవు, దేవుని సొత్తై ఉన్నావు. దేవుని స్తోత్రం. నిన్ను విలువ పెట్టి కొన్నాను, నా స్వరక్తమిచ్చి నేను నిన్ను కొనుక్కొని ఉన్నాను, నేను నీ వాడను, నీవు నా వాడవు. దేవుని స్తోత్రం. ఆ రిలేషన్. దేవుని స్తోత్రం. వెంటనే దూతొచ్చి పరాక్రము గల బలాఢ్యుడా, దేవుని స్తోత్రం, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, దేవుని స్తోత్రం, వచ్చి దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆమేన్. ఎవరైతే దేవునికి మొరపెడతారో దేవుడు ఆ వ్యక్తికి దేవుడు తోడుగా వచ్చేస్తాడంట. ఆమేన్. అందుకనే మనం ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం. దేవుడు మనకి తోడుగా రావాలంటే దేవుని స్తోత్రం, మనం ఏం చేయాలి? ఈ వీళ్ళ హీన స్థితిలో ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఎలాగైతే మొరపెట్టారో అదేవిధంగా మన పరిస్థితులు బాగోనప్పుడు మరి ఎక్కువగా ఏం చేయాలి? మనం మొరపెట్టాలి. అంతేగాని మనం ఏం చేయకూడదు, రాటు దేరిపోకూడదు, మొండిగా ఉండకూడదు. మన ప్రార్థన పెంచాలి, సమయాన్ని పెంచాలి. దేవుని స్తోత్రం. నీకు ఎన్ని సమస్యలు అయితే ఉన్నాయో, నీ సమస్యలు ఎంత భారంగా ఉందో అంత భారంగా మీరు ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం.
అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆయన దిగి వస్తాడు. దేవుని స్తోత్రం. ఆయన దిగి వచ్చి ఏమంటాడంటే, పరాక్రమగల బలాఢ్యుడా, యెహోవా దూత నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, గిద్యోను చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండనేడలా ఇదంతయు మాకేలా సంభవించును? నిష్ఠూరంగా మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం. అంతేగాని వీళ్ళు మొదట చేసిన దోషులు, వీళ్ళు చేసినటువంటి దోషభరితమైన పనులు గుర్తుకు రావట్లా వీళ్ళకి. దేవుని స్తోత్రం. దేవుడు నాకు తోడుగా ఉన్నావని చెప్తున్నావేంటి? దేవుడు తోడుగా ఉంటే నాకేంటి ఈ కష్టాలు? మనం అనుకుంటాం, దేవుడు నాకు తోడుగా లేడు, అందుకే నాకు ఈ బాధలు, ఎందుకు ఈ కష్టాలు నాకు, దేవుడు నా చెయ్యి విడిచిపెట్టేశాడా, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడా? మనం పొందినటువంటి ఆ కష్టాలకి అలాగ మనం బాధపడతా ఉంటాం. లేదు, నువ్వు ఎంత కష్టపడుతున్నావో అంత ఇదిగా దేవుడు నీకు తోడుగా వస్తాడు. ఆమేన్. ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, దేవుని స్తోత్రం, నువ్వు ఎంత ఇబ్బందిలో ఉన్నావో ఆ ఇబ్బందిలో దేవుడు నీకు తోడుగా వస్తాడు. నువ్వు ఏ బలహీనతలో బాధపడుతున్నావో ఆ బలహీనతలో దేవుడు నీకు తోడుగా వస్తాడు. ఆమేన్. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. నన్ను ఎవరూ చూడటం లేదే, నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదే, నాకు నా అనారోగ్యము ఏంటి పరిస్థితి, అప్పు పరిస్థితి ఏంటి, దేవుని స్తోత్రం అని మనం బాధపడతాం. కానీ ఆ సమయంలోనే దేవుడు మనకి మరీ ఎక్కువగా తోడుగా ఉంటాడండి. ఆమేన్. దేవుని స్తోత్రం. కానీ నువ్వు మొరపెట్టాలి. నీ సమస్య ఎంత పెద్దదో అంత పెద్దగా నువ్వు మొరపెట్టినట్టయితే తక్కువ టైంలో నీకు దేవుడు విడుదలిస్తాడు. ఆమేన్. దేవుని స్తోత్రం. ఇక్కడ దేవుడు అంటున్నాడు, యెహోవా మాకు తోడై ఉండిన ఎడల, ఇక్కడ గిద్యోను అంటాడు, యెహోవా మాకు తోడై ఉండిన ఎడల ఇదంతయు మాకేలా సంభవించును. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. చూడండి, తప్పు చేసింది వీళ్ళు. దేవుని స్తోత్రం. విడుదల ఎలా పొందాలో దేవుడు చెప్తున్నాడు. ఆమేన్. దేవుని స్తోత్రం. వందనాలు చెల్లిస్తున్నాను. అప్పుడు అందుకు ఇక్కడ 16వ వచనంలో, నా కుటుంబము మనష్షే గోత్రములు ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబములో నేను కనిష్ఠుండై ఉన్నానని ఆయనతో చెప్పాను. అందుకు యెహోవా అయిననేమి, నేను నీకు తోడై ఉన్నాను. ఆమేన్. నువ్వు ఎలాంటి వాడివైనా, నీ స్వభావం ఎలాంటిదైనా, దేవుని స్తోత్ర, అయినా నేను నీకు తోడుగా వస్తాను. ఎందుకనంటే నీవు నా సొత్తు, నేను నిన్ను కని ఉన్నాను. ఆమేన్. వెలపెట్టి నేను నిన్ను కొని ఉన్నాను, నేను నిన్ను కని ఉన్నాను, నీవు నా సొత్తు. దేవుని స్తోత్రం.
కాబట్టి నేను నీకు తోడుగా వచ్చేస్తా. శ్రమల్లో మనకి తోడుగా ఉంటాడు, వ్యాధి బాధల్లో ఆయన మనకి తోడుగా ఉంటాడు. చూడండి, ఇక్కడ ఆలోచన చెప్తున్నాడు, నువ్వు ఏం చెయ్యాలో, ఈ శత్రువు బాధలోంచి నువ్వు విడుదల ఎలాగ పొందాలో ఆయన ఏం చేస్తున్నాడు, మనకి సలహా ఇస్తున్నాడు. దేవుని స్తోత్రం. ఒకే మనిషిని హతము చేసినట్టు మిద్యానీయులను నీవు హతము చేయదు అని సెలవిచ్చెను. ఆహా, ఈ గిద్యోనికి అంత బలం ఎక్కడది? ఇప్పుడు దాకా అతను గానుగ ఒక శత్రువు కంటపడకుండా చాటున గోధుమలను దొల్లగొట్టుకున్నటువంటి ఈ గిద్యోనికి యెహోవా వాక్కు ప్రత్యక్షం అవ్వగానే అతనికి బలం వచ్చింది. ఆమేన్. దేవుని స్తోత్రం. అందుకనే దేవునితో మనం సహవాసం చేయాలి. దేవుడితో మనం సహవాసం చేసినట్టయితే మనకి సమాధానం కలుగుతుంది. దేవుని స్తోత్రం. దేవునితో మనం సహవాసం చేసినట్టయితే మనకి నెమ్మది వస్తుంది. ఆమేన్. దేవునితో మనం సహవాసం చేసినట్టయితే సంతోషం మన హృదయంలో ఉంటుంది. దేవుని స్తోత్రం, స్తుతులు. అందుకనే మనం ఎప్పుడు కూడా దేవునితో సహవాసం చేయాలి. దేవుని స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. ఒకే మనిషిని హతము చేసినట్లు మిద్యానీయులు హతము చేయదు అని సెలవిచ్చాను. చూసారా, ఈ బలము దేవుణ్ణి బట్టే గిద్యోనికి. పరాక్రమము గల బలాఢ్యుడా, నువ్వు మామూలు మనిషివి కాదు. దేవుని స్తోత్రం. నువ్వు సిగ్గుపడనక్కరలేదు, నేను నీకు తోడుగా ఉన్నాను. దేవుని స్తోత్రం. ఒకే మనిషిని హతము చేసినట్టు నీ శత్రువుల్ని నువ్వేం చేస్తావు? హతము చేస్తావు. అందుకు నా బలము నీకు ధరింపజేస్తాను. ఆమేన్. ఈ సమయం అందు ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తికి దేవుని స్తోత్రం. ప్రతి పోరాటాల్లోంచి అది అప్ప బలహీనత, దేవుని స్తోత్రం, ఆర్థిక పరిస్థితుల, కుటుంబ కలహాల, శత్రువు బాధ, దేవుని స్తోత్రం. అది ఏ శత్రువు అయినా దేవుడు అంటున్నాడు, నేను నిన్ను విడిపిస్తాను. ఆమేన్. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నా. ఈ వాక్యం ఉంటున్న ప్రతి బిడ్డను కూడా ఆ మిద్యానీయులను ఏం చేస్తాడు? మిద్యానులు అనబడే ఆ శత్రువు బాధలోంచి, అప్పు బాధ, దేవుని అనారోగ్య సమస్య, దేవుని స్తోత్రం, మరి ఆర్థిక ఇబ్బందుల, శత్రువు బాధ, దేవుని స్తోత్రం, అది ఏ బాధ అయినా ఒకే రోజు ఒకే సమయంలో ఇప్పుడే దేవుడు మిమ్మల్ని ఈ వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరికి విడుదల ఇచ్చునుగాక. ఈ మాట నమ్మినట్టయితే ఈ మాటలు మీకే ఈ సమయమందు మీ హృదయాల్లో, మీ కుటుంబాల్లో దేవుడి సంతోష సమాధానాలు, ఆ మిద్యానీయులు శత్రువులు ఎలాగైతే దేవుడు విడిపించాడో, దేవుని స్తోత్రం, ఆ శత్రువులు ఎలాగైతే విడిపించాడో ఈ సమయం అందు ఈ వాక్యం ఉంటున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క వ్యక్తిని విడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రం. ఈ సమయం అందు నాయన నీ సుతులు ఇశ్రాయేలు ప్రజలు బహు బలహీనులుగా ఉన్నప్పుడు తండ్రి, వారు మొరపెట్టినప్పుడు ఆయన వారిని విడిపించావయ్యా. గిద్యోను లేవనెత్తి వారిని విడిపించావు. ఒకే రోజు నాయన తండ్రి యేసయ్య ఒక మనిషిని హతము చేసినట్లు, దేవుని స్తోత్రం, నేను నాయన ఆ శత్రువులను హతము చేస్తావని ఎలాగైతే దేవుడు ఆలోచన చెప్పి నడిపించాడో, అలాగే ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క కుటుంబం, అది ఏ శత్రువో కుటుంబాల్లో ఉందో ఆ శత్రువు పోరాటాల్లోంచి ప్రతి ఒక్కరిని కూడా మీరు విడిపించి సహాయం చేయమని యేసు ప్రభు పేరట అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.